అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఒక మంచి వీడియో పెడుతున్నాను, అలాగే చెప్తున్నాను, తప్పకుండా అందరూ కూడా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి చూడండి. జీవితంలో ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఎటువంటి అనారోగ్యం వచ్చినా తట్టుకోలేదు మన శరీరము. ఎందుకు అంటే పెళ్ళైన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ భర్త భార్యను సరిగ్గా చూసుకోలేకపోయినా, భార్య భర్తను సరిగ్గా చూసుకోలేకపోయినా, ముఖ్యంగా ఈ అత్తామామలు ఆడపడుచులు ఏడిపిస్తున్నా చాలా నరకవేదంగా ఉంటుంది. అలాగే ఇరుగు పొరుగు వాళ్ళు మనల్ని మన తప్పు లేకపోయినా మనల్ని ఏమైనా అంటున్నారు అంటే అదొక చిత్రహింసలాగా ఉంటుంది. అలాంటివి ఏమీ లేకపోయినా కొందరికి డబ్బు సమస్యలు చాలా ఉంటాయి. అప్పు చేసేసరికి అప్పు పెరుగుతూనే ఉంటుంది, తీర్చేసరికి ఇంకా పెరుగుతూనే ఉంటుంది. అలాగే కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాంటి వారికి ఒక మంచి మనము ఇంట్లోనే మనం చేసుకోగలిగే ఒక పరిహారం అండి, అదే గోరోజన కుంకుమ. ఏమిటి గోరోజన కుంకుమ అంటే, మీరు కనుక చూసుకున్నట్లయితే మన ఛానల్ని ఎప్పటి నుంచో ఫాలో చేస్తున్నట్లయితే 2022లో నేను ఈ వీడియో అనేది గోరోజన కుంకుమ నుంచి అంటే మేము పెట్టాను అనమాట. అప్పటికే నేను ఆల్రెడీ గోరోజన కుంకుమను స్టార్ట్ చేయడం మొదలు పెట్టాను. అది నేను స్టార్ట్ చేయడం మొదలు పెట్టిన తర్వాత నా జీవితంలో ఒక మంచి పాజిటివ్ అనేది జరిగిందనమాట. అలాగే నాకు కావాల్సినవన్నీ కూడా మెల్లమెల్లగా నాకైతే దక్కాయి. దానికి అందరికీ హెల్ప్ అవుతుందని పెట్టాను. ఇది కొత్తగా పెడుతున్నది కాదు, ఎప్పటి నుంచో ఉంది. ఈ గోరోజన కుంకుమ రెండు రకాలుగా లభిస్తుంది. ఏంటి అసలు గోరోజనం అంటే, ఆవు యొక్క పిత్తాశయం అంటే కిడ్నీలో మనకి స్టోన్స్ అంటాం కదా, అలా ఆవుకి పిత్తాశయంలో కిడ్నీలో ఉన్న స్టోన్సే ఈ యొక్క గోరోజనం. ఇవి ఆకర్షణ శక్తి అనేది ఉంటుందన్నమాట. అయితే దీనిని మనం కుంకుమలో కలుపుకొని పెట్టుకోవాలి. ఎలా పెట్టుకోవాలి, ఏ నియమాలు పాటించాలి, ఏం చెయ్యాలి అన్నది ఇవాళ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చూపించిన ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా పూజా షాప్లలో ఎక్కడైనా దొరుకుతాయి. లేదండి మాకు ప్రీమియం క్వాలిటీ కావాలి, మంచిగా కావాలి, వశీకరణ శక్తిలాగా ఉపయోగపడుతుంది అన్నారు కదా, ఇది మనకి ఎక్కడ దొరుకుతాయి అంటే mapooja.com అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే ఒక సైట్ అనేది వస్తుంది. నాకు తెలిసి నెంబర్ 1 పూజా స్టోర్స్కి, ఆన్లైన్కి పూజా స్టోర్ అనేది చెప్పుకోవాలి. అంత మంచి బ్రాండ్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ మనకు దొరికే ప్రతి ఒక్కటి కూడా మీరు ఖచ్చితంగా అస్సలు బాధపడరు. అయ్యో అనవసరంగా ఆర్డర్ చేశామే అన్నది అస్సలు మీరు అనుకోరనమాట. అంత మంచిగా ఉన్నాయి. కుంకుమ కానీ, అలాగే ఇక్కడ వాడే javvadu కానీ, pachakarpooram కానీ, గోరోజనం కూడా. ఎందుకు 2 టైప్స్ ఆఫ్ ఇక్కడ గోరోజనం ఉన్నాయి అంటే, ఇక్కడ చూపించిన చిన్న ఆరెంజ్ బాక్స్ అనేది 55 రూపాయలు. ఇది నేను ఎప్పుడూ కూడా వాడేదే. అంటే ఒక 6 మంత్స్కి ఒకసారి నేను దీన్ని కుంకుమలో కలుపుకొని ప్రతిరోజు కూడా పెట్టుకుంటాను. అలాగే పెట్టుకోవాలి అందరూ.
కూడా. అయితే ఈ పెద్ద బాక్స్లో ఉన్నది పెద్ద రాయి ఏంటండి అంటే, ఇది మీరు గమనించినట్లయితే మన రాజకీయ నాయకులు కానీ, సినిమా వాళ్ళు కానీ, అలాగే ప్రొడ్యూసర్స్ ముఖ్యంగా వాళ్ళు డబ్బులు పెడతారు, పాపం వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు కుంకుమ పెట్టుకోకుండానే బయటికి రారు. ముఖ్యంగా రాజకీయ నాయకులు మీరు క్యాంపెయిన్కి వచ్చినట్లయితే, వాళ్ళు ప్రచారానికి వస్తే కుంకుమ పెట్టుకోకుండానే ఉండరు. ఎందుకు అంటే వాళ్ళకి ప్రజల నుంచి ప్రజాకర్షణ శక్తి అనేది ఉండాలి. ఆ ప్రజాకర్షణ శక్తి అనేది ఈ గోరోజనం ద్వారా వస్తుందన్నమాట. అందుకే భర్త భార్య మాట వినకపోయినా, భార్య భర్త మాట వినకపోయినా, ముఖ్యంగా ఈ అత్తగారులు, తోడికోడళ్ళు, ఆడపడుచులు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళంతా కూడా వినవచ్చు. ఇది పెట్టుకోవడం వల్ల వాళ్ళకేమన్నా పెద్ద అన్యాయం జరుగుతుందా అంటే అసలు ఏం జరగదు. వాళ్ళ మనసు అనేది మారుతుంది. ఆ ఆకర్షణ శక్తి మన వైపుకి మల్లుతుందన్నమాట. అంతటి మహత్తరమైనది. ఈ కుంకుమ 6 నెలల పాటు ఉండాలి అనుకుంటే మనము పెట్టుకున్నప్పుడు పురుగు పట్టిపోతుంది. అలా వీళ్ళ దగ్గర పురుగు పట్టదు. కానీ ఓపెన్ చేయగానే మంచి సువాసన, ఆకర్షణ శక్తి, ధనలక్ష్మి పరంగా, అమ్మవారి పరంగా మనకు శక్తి రావాలి అనుకుంటే కొద్దిగా పచ్చకర్పూరాన్ని, కొద్దిగా జవ్వాదును కలిపి కుంకుమలో పెట్టుకోండి. మామూలు కుంకుమలో అయినా కూడా అంతే. పచ్చకర్పూరం కలపడం వల్ల పురుగు పడడమే కాకుండా మనకు ఎన్నో దైవాన్విత, అలాగే దైవిక, అలాగే ధనలాభాలు అనేవి చేరుతాయి. ఇలా చేసుకోవచ్చు. ఇక్కడ నేను కలిపే స్పూన్ కూడా నేను మాపూజ.comలోనే కొన్నాను. చాలా హెల్ప్ అయింది నాకు. చేతిలో రెడ్ అయిపోయి ఆ తర్వాత వెంటనే వంట చేయాలంటే కూడా నాకు కష్టం అవుతుండేది చిన్నపిల్లలకి పెట్టాలి అంటే. ఇలా అయితే మనకి చేతి కూడా అంటది కదా, చాలా హ్యాపీ అనిపించింది. ఇదంతా కూడా కలుపుకొని మనకి ఇష్టం వచ్చిన దేవుణ్ణి కానీ, అలాగే మనకి ఎలాగైతే మనం అనుకుంటున్నామో మనకు ఒక మంచి పాజిటివ్ లైఫ్, మనం చెప్పే విధంగా అందరూ వినాలి అనే ఒక లైఫ్ అనేది అనుకుంటూ ఉంటాం కదా, అలా మనము దాన్ని ఒక పాజిటివ్ లాగా ఒక ఫీల్ అవుతూ దీన్ని కలుపుకొని ఒక బాక్స్లోకి వేసి పెట్టుకోండి. ఆ తర్వాత ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత మనం కుంకుమ పెట్టుకుంటాం కదా, ఆ కుంకుమని మీరు ధరించాలన్నమాట నుదుటిన, అలాగే కుంకుమ పెట్టుకునే చోట. అబ్బాయిలు అయితే మామూలు నుదుటిన అవసరం లేదు, మామూలుగా పెట్టుకోండి. అమ్మాయిలు అయితే ఇలా పెళ్ళైన వారు ఇలా రెండు రెండు సార్లు పెట్టుకోవాలి. పీరియడ్స్ అయినప్పుడు పెట్టుకోకూడదు కుంకుమను. ఎప్పుడు కూడా పీరియడ్స్ అయినప్పుడు ఆ రోజులు కూడా పెట్టుకోకూడదు. ఇలా పెట్టుకున్న తర్వాత మనం రోజు అయినా ఇలా పెట్టుకోవచ్చండి. ఆ తర్వాత ఏమైనా సూతక కాలాలు, సూతము చనిపోయిన వాళ్ళు, లేకుంటే చనిపోవడం చూడడానికి వెళ్తున్నారు, అలాంటి వాళ్ళల్లో కూడా, అలాగే పీరియడ్ మొదటి పుష్పవతి అంటారు కదండి, మెచ్యూరు, అలాంటి వాళ్ళని చూడడానికి వెళ్ళినప్పుడు కూడా ఈ కుంకుమ పెట్టుకొని వెళ్ళకూడదు. అయితే ఇదంతా కూడా మనుషుల నుంచి మనము జనాకర్షణ పొందడానికి. మరి అమ్మవారి నుంచి మనం పొందాలి, అప్పుడే కదండి మనకు అప్పులు తీరేది, అప్పుడే కదండి మనకు డబ్బులు వచ్చేది, అప్పుడే కదండి మనకు అన్ని సమస్యలు పోయేది. కాబట్టి దేవుళ్ళకి మీరు కుంకుమ బొట్లు పెడతారు కదా, అప్పుడు కూడా ఈ గోరోజనం అనేది కొద్దిగా దాంట్లో కలిపి బొట్టులాగా పెట్టవచ్చు. అప్పుడు మనకు అమ్మవారు ఆ ఆకర్షణ శక్తితో మనకు అనేది లభిస్తుంది. అమ్మవారికి వేసిన గాజులమాల చాలా అందంగా చాలా చిక్కగా అయితే అల్లారు కదా, ఇది కూడా నేను మాపూజ.comలోనే ఆర్డర్ పెట్టుకున్నాను. ఒక్కసారి మీకు ఎవరికైనా ఆ ఆన్లైన్ స్టోర్ అనేది మీకు తెలియకపోతే ఒకసారి మీరు టైప్ చేసి వెళ్ళండి, లేకుంటే మీ నెంబర్కైనా కాల్ చేయండి, తప్పకుండా అయితే మీకు మంచి అది జరుగుతుంది. ఇలా ఈ గోరోజన కుంకుమని అందరూ కూడా పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. ఇది చిన్న పెద్ద ముసలి ముత్తక ఎవరైనా పెట్టుకోవచ్చు. ఆరెంజ్ కలర్ చిన్న డబ్బా అయితే 55 రూపాయలండి. పెద్ద డబ్బా రాజకీయ నాయకులు పెట్టుకుంటారు, ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు పెట్టుకుంటారని చెప్పా కదా, అదైతే 2500. కాబట్టి మీకు ఎంత స్తోమత ఉందో పెట్టుకోవచ్చు. కాకపోతే ఇది చిన్న క్వాంటిటీ, అది పెద్ద క్వాంటిటీ, అలాగే మొత్తం అనేది మనకి అలాగే తీసిస్తారు. ఇదైతే వాళ్ళే చిన్న చిన్న పీసెస్ చేసి ఇస్తారన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది, హెల్ప్ అయింది అనుకుంటున్నాను. మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అయితే జీవితంలో కొన్ని మంచి విషయాలు, అలాగే మనం ఎదగడానికి కానీ మన చుట్టూ ఉన్న పరిసరాలు పాజిటివ్గా మనం ఎలా మలుచుకోవాలనేది వీడియోస్ అనేవి నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. అక్కడ కూడా మీరు ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు.